ఏపీని తుఫాను ముప్పు వీడటం లేదు. ఫెంగల్ తుఫాను ప్రభావం నుంచి పూర్తిగా బయటపడకముందే ఏపీకి మరో హెచ్చరిక జారీ అయింది. ఎల్లుండి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుంది. ఈ నెల ఆరు ఏడు తేదీల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది. దీని ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో రానున్న నాలుగు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. దీంతో తీర ప్రాంత జిల్లాల యంత్రాంగం అప్రమత్తమవుతుంది. ఏపీకి మరో ముప్పు పొంచి ఉందని అధికారులు వెల్లడించారు. ఫెంగల్ తుఫాను ముప్పు ఏపీపైన తక్కువగా ఉన్నా ఇప్పుడు మరోసారి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడటంలో తాజా అలర్ట్ జారీ అయింది. ఈ అల్పపీడనం వాయుగుండంగా మారి తుఫానుగా పరిణమించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దీని ప్రభావం ఏపీపై అధికంగా ఉండే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు భావిస్తున్నారు. ఫెంగల్ తుఫానుతో ఏపీలో పలు జిల్లాల్లో మోస్తారు వర్షాలు పడుతున్నాయి. నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, బాపట్ల జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో అక్కడక్కడా తేలికపాటి వర్షాలు పడతాయని అధికారులు తెలిపారు. తాజా తుఫానుపై రెండు రోజుల్లో స్పష్టత రానుందని అధికారులు చెబుతున్నారు. ఫెంగల్ తుఫాను బలహీనపడి తీవ్ర అల్పపీడనంగా మారి మంగళవారం అరేబియా సముద్రంలోకి ప్రవేశించింది. తుఫాను ప్రభావంతో సముద్రం నుంచి భారీగా తేమ రావడంతో Tamilanadu, దానిని ఆనుకుని ఉన్న కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. బుధవారం ఉదయం నుంచి గురువారం ఉదయం వరకు దక్షిణ కోస్తా, రాయలసీమలో అనేక చోట్ల, ఉత్తర కోస్తాలో పలు చోట్ల వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తర్వాత రెండు మూడు రోజులు కోస్తా, రాయలసీమలో పలు చోట్ల వర్షాలు ఉంటాయని వెల్లడించారు.